Welcome to new TV Telugu. Andhra Pradesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ys vijayamma షర్మిలను గెలిపించాలని కోరుతూ ఓ వీడియో విడుదల చేశారు. ఇటీవల విదేశాలకు వెళ్లిన విజయమ్మ షర్మిలను కడప పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిపించాలని వీడియోలో కోరారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎలా ఆదరించారో షర్మిలను కూడా ఆదరించండని పిలుపునివ్వడం ఆసక్తికరంగా మారింది. విజయమ్మ ఏం మాట్లాడారో మీరే వినండి.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారో, ఏ విధంగా నిలబెట్టుకున్నారో, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తూ ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.